Telangana pension లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి 9 గంటల సమయం నుండి 13 నుంచి 16 జిల్లాలలో మనకి కొత్త పెన్షన్లకు సంబంధించిన కొత్త పెన్షన్లు అనేవి బ్యాంక్ ఖాతాల ద్వారా, అదేవిధంగా పోస్ట్ ఆఫీసుల ద్వారా మన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో జమ చేస్తున్నట్టుగా మనకి గంట క్రితం అప్డేట్ అనేది విడుదల కావడం అయితే జరిగిందండి. మొత్తంగా చూసుకున్నట్టయితే రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాలలో మనకి 16 నుంచి 13 జిల్లాలలో ఈ పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగుతుందని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ విధంగా ప్రకారంగానే మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 2016 రూపాయలని 4016 రూపాయలు చేస్తూ, అలాగే 4016 రూపాయలని 6016 రూపాయలు చేస్తూ మనకి ప్రభుత్వం నుంచి ఆ హామీ పథకాన్ని అనేది నెరవేర్చుకునేందుకు ఉత్తర్వాలు జీవో అనేది సీఎం రేవంత్ రెడ్డి గారు విడుదల చేసినట్టుగా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకి అప్డేట్స్ అనేది మీడియా వార్తలు అనేది రావడం అయితే జరిగిందండి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఏ ఏ జిల్లాలలో రేపు పెన్షన్లు అనేది జమ కాబోతున్నాయి, మొదటిగా ఏ జిల్లాలలో ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారు, అదేవిధంగా పంపిణీ చేయడమే కాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఎన్ని జిల్లాలలో మనకి పోస్ట్ ఆఫీసుల ద్వారా పెన్షన్లు పంపిణీ చేస్తున్నట్టుగా అప్డేట్ అనేది ఉంది. కాబట్టి ఈ వీడియోలో మనకి రేపటి నుంచి ఏ ఏ జిల్లాలలో తొందరగా పెన్షన్లు జమ అవుతాయి, ఏ సమయానికి కరెక్ట్గా పెన్షన్ డబ్బులు అనేవి జమ అవుతాయి, అదేవిధంగా మనకి మొత్తంగా చూసుకున్నట్టయితే మనకి కట్టైన పెన్షన్లు ఏదైతే డిసెంబర్ నెల, నవంబర్ నెల పెన్షన్లు ఉన్నాయో ఆ పెన్షన్లు కూడా జమ చేస్తున్నారా లేదా అన్న దానిపై కూడా మీకు ఈ వీడియోలో పూర్తి సుష్టత సమాచారం అనేది అందిస్తాను. కాబట్టి సో తప్పకుండా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. అలాగే పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లోనే అయితే పెట్టుకోండి. అదేవిధంగా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదని చెప్తున్నాను. సో తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. కాబట్టి మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి పూర్తి అప్డేట్ సమాచారం అనేది తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి అప్డేట్ని చూసినట్టయితే ఈరోజు గంట క్రితం మనకి రేపు పెన్షన్లు పంచబోయే జమ చేసే జిల్లాల లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగిందండి. సో దీనికంటే ముందు మనకి ఏదైతే డిసెంబర్ నెల, అక్టోబర్ నెల, నవంబర్ నెల పెన్షన్లు ఉన్నాయో సో ఆ పెన్షన్లు అనేది మనకి కట్టైన వారు చాలామంది ఉన్నారని అయితే కామెంట్ చేస్తున్నారు మన పెన్షన్ లబ్ధిదారులు, మన సబ్స్క్రైబర్లు. సో ఆ కట్టైన పెన్షన్లు కూడా మళ్ళీ మాకు జమ చేస్తారా అన్నా అని అయితే చాలామంది అయితే అడగడం అయితే జరుగుతుంది. సో దీనిపైన మనకి ప్రజా అభిప్రాయ సేకరించడం అయితే జరిగింది. అలాగే క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో కూడా ఈ కొత్త పెన్షన్ల పైన, అలాగే ఈ డిసెంబర్ నెల, నవంబర్ నెల కట్టైన పెన్షన్ల పైన మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క మనకి కీలకమైన విషయాలు అనేది వెల్లడించడం అయితే జరిగిందని అయితే చెప్పుకోవచ్చు. సో మనకి ఈ కట్టె నెల పెన్షన్లు ఏదైతే డిసెంబర్ నవంబర్ నెల పెన్షన్లలో కట్టెన పెన్షన్లు ఉన్నాయో, సో ఆ పెన్షన్లు అనేది మనకి రేపు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలలో జమ చేస్తారంట. మనకి అదే విధంగా అవి కలుపుకొని మనకి కొత్త పెన్షన్లు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు అన్ని జిల్లాలలో కూడా జమ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది మన గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క. మనకి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ జిల్లాలలో ఎంతమంది పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఆ సేకరణ కూడా జరిగింది. ఇంకా మనకి పెన్షన్ల పంపిణీ, కొత్త పెన్షన్ల పంపిణీ లేట్ ఉందని అయితే చెప్పుకోవచ్చు. మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు 13 నుంచి 16 జిల్లాలలో అలాగే 20 జిల్లాలలో మనకి పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారు రేపు. సో దీని తర్వాత ఇంకా మిగిలిన జిల్లాలలో కూడా మనకి రానున్న 24 గంటల్లో, రానున్న 3-4 రోజులలో కూడా ఆ జిల్లాలలో కూడా ఆ ఊర్లలో కూడా పెన్షన్ల పంపిణీ ప్రారంభిస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న సంబంధించిన అప్డేట్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.